ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం వాగర్థావివ సంపృక్తౌ వాగర్థః ప్రతిపత్తదే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ కళ్యాణగుణావహం రిపోవహం దుస్వప్నదోషాపహం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వర్ధనముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, శుక్లపక్షము. ఈరోజు పంచమి తిథి సాయంత్రం ఐదు ఇరవై ఎనిమిది నిమిషముల వరకు, తదుపరి షష్ఠి నక్షత్రం ఆశ్లేష నక్షత్రం రాత్రి పన్నెండు ఇరవై రెండు నిమిషముల వరకు, తదుపరి మఖా నక్షత్రం. అలాగే ఈరోజు భౌమవారము, యోగము వ్యాఘాత సాయంత్రం ఐదు యాభై రెండు వరకు, తదుపరి హర్షణం. అలాగే కరణము బాలవకరణం సాయంత్రం ఐదు ఇరవై ఎనిమిది నిమిషముల వరకు, తదుపరి తైతుల. శుభ సమయంలో ఈరోజు ఏమీ లేవు. అలాగే రాహుకాలం సాయంత్రం మూడు గంటల నుండి నాలుగు ముప్పై నిమిషముల వరకు, యమగండం ఉదయం తొమ్మిది గంటల నుండి పది ముప్పై నిమిషముల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది ఇరవై నాలుగు నుండి తొమ్మిది పద్నాలుగు వరకు, పునః రాత్రి పది నలభై ఎనిమిది నుండి పదకొండు ముప్పై ఆరు నిమిషముల వరకు, వర్జ్యము పగలు పదకొండు యాభై ఎనిమిది నుండి ఒంటి గంట నలభై ఒక్క నిమిషముల వరకు, అమృత ఘడియలు రాత్రి పదకొండు ముప్పై ఆరు నుండి పన్నెండు పద్దెనిమిది నిమిషముల వరకు. ఈరోజు ఆశ్లేష నక్షత్రం, అధిదేవత సర్ప. ఇప్పుడు నక్షత్రానికి మనం అధిదేవత సర్ప ఆశ్లేష నక్షత్రం గురించి మనం చెప్పుకుందాం. ఓం ఇదగం సర్పేభ్యో హవిరస్తు జుష్టం ఆశ్లేషాదేషామరిజంతి చేతః ఏ అంతరిక్షం పృథివీం క్షిజంతి ఏ తేన సర్పాసోహవమాగవిష్టాః ఏ రోచరే సూర్యస్యాపి సర్పాః ఏ దివం దేవీమనుసంచరంతి ఏషామాశ్లేషా అనుజంతి కామం తేభ్యః సర్పేభ్యో మధుమజ్జుహోమి. స్వస్తి.